గురజాల వ్యవసాయ మార్కెట్ నూతన కమిటీ సోమవారం ప్రమాణ స్వీకారం చేసింది. దాచేపల్లిలోని వ్యవసాయ కమిటీ ప్రధాన కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు నూతన కమిటీ చేత ప్రమాణ స్వీకారం చేయించారు. యార్డు చైర్మన్ గా బెల్లంకొండ భారతి బద్రి, సభ్యులుగా ఇతర సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి టీడీపీ బోర్డు సభ్యుడు జంగా కృష్ణమూర్తి, కూటమి నాయకులు హాజరయ్యారు.
చేసుకుంటూ ఈ మార్కెట్ యార్డ్ కమిటీ మరి రాబోయే వాళ్ళ టెన్యూర్లో రైతుల ఈ దాచేపల్లి, గురజాల మండలాల్లో రైతు శ్రేయస్సు కోసం, రైతుల అభివృద్ధి కోసం, రైతులకు కావాల్సిన సేవలు అందించే దాంట్లో ముందుండాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. గత నెల పదిహేడో తారీఖున ఇదే మార్కెట్ యార్డ్లో మనం కిసాన్ మేళా పెట్టినప్పుడు చాలా పెద్ద ఎత్తున రాష్ట్ర స్థాయిలో కార్యక్రమాన్ని మన నియోజకవర్గంలో పెట్టుకొని దాంట్లో agriculture, horticulture, animal husbandry, dairy development, అనేక వ్యవసాయానికి సంబంధించి అనేక మరి కార్యక్రమాలు కూడా మనం దాంట్లో మనం పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో అందుకే ఈరోజు వ్యవసాయం అంటే దండగా అనేది కాకుండా లాభసాటి వ్యవసాయాన్ని చేయడానికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన ఎన్డీఏ ప్రభుత్వం ఏ విధంగా మరి కొత్త కొత్త పద్ధతులు, అధునాతన వ్యవసాయ పరికరాలతోని, అధునాతన వ్యవసాయ పద్ధతులతోని ఇటు అగ్రికల్చర్లో కానీ, హార్టికల్చర్ కానీ, పౌల్ట్రీ కానీ, డైరీ డెవలప్మెంట్లో కానీ, వ్యవసాయ అనుబంధ ఉత్పత్తులన్నింటిలో కూడా మరి ఉత్పత్తుల శాతాన్ని పెంచి వ్యవసాయాన్ని లాభసాటిగా చేసి మరి రైతులు దేశానికి వెన్నుముక అనే ఒక నాను సార్థకం చేయాలి ఆ మాట అనేది ఒక ముఖ్యమంత్రి గారి సంకల్పం, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి సంకల్పం, భారతీయ జనతా పార్టీ ఈ ఎన్డీఏ ప్రభుత్వ సంకల్పం. పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వ్యవసాయం అంటే ఏంటో వదిలేశారు ప్రజలు. వ్యవసాయ ఉత్పత్తులు లేవు, వ్యవసాయ పరికరాలు ఇవ్వలేదు, మార్కెట్ యార్డ్లో రైతులు పండించిన పంటలు కూడా ఎక్కడ కొనే పరిస్థితి లేదు. వర్షాభావ పరిస్థితులు వచ్చినా, అధిక వర్షాలు వచ్చినా రైతుల్ని కనీసం పరామర్శించిన దాఖలాలు వైసీపీ ప్రభుత్వంలో లేవు. వ్యవసాయ రంగం పూర్తిగా నిర్వీర్యమైన పరిస్థితుల్లో, రాష్ట్రం ఐదు సంవత్సరాల్లో అస్తవ్యస్తమైన పరిస్థితుల్లో మరలా ప్రజలు ఒక అచంచలమైన విశ్వాసం ఎన్డీఏ ప్రభుత్వం మీద నుంచి నూట అరవై నాలుగు సీట్లు ఇస్తే ఈ పదిహేను నెలల్లో రాష్ట్రం ప్రగతి పటాలపై తీసుకుపోవడం మన ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను.
అన్నప్పుడు మీ పేరు మీరు చదువుకోండి. అను నేను.